హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి మనం పంగిడిగూడెం అనే ఊరికి రావడం జరిగిందండి. ఇక్కడ 17వ శతాబ్దానికి సంబంధించినటువంటి కోట ఒకటి ఉంది. అదే బొమ్మదేవర వంశీకులండి ఇది. ఈ కోటను మీకు చూపిందాం కానీ వచ్చాం. ఇది శిథిలావస్థలో ఉంది. సుమారు దీని వయసు 300 ఏళ్ళ ఉండవచ్చని చెప్తున్నారు ఇక్కడ. ఈ కోట అంతా కూడా చాలా శిథిలావస్థ చేరిపోయింది, పోయిందండి మొత్తం. చాలా సినిమాలు కూడా తీశారు ఇందులో. ఇది అస్తవ్యస్తం అయిపోయి శిథిలావస్థలో ఉంది. దీని యొక్క విధానం ఎలా ఉంది ఒకసారి చూపిందామని మీ దగ్గర రావడం జరిగింది ఫ్రెండ్స్. చూసారా, బొమ్మదేవర వంశీయుల కోట ఇది చాలా శిథిలావస్థలో ఉందన్నమాట. దీన్ని ఎలా చూపిందామని రావడం జరిగిందండి. ఇలాంటి కోటలు అంతరించిపోతున్నాయి చూసారా. మన యొక్క రాజుల పరిపాలన విధానం చూడాలంటే ఇలాంటి కోటలు మనం చూపించాలి. ఈ న్యూ టెక్నాలజీలో ఇలాంటి కోటలు ఎక్కడికైనా కనపడవు. సరే, మీకోసం తీద్దామని వచ్చాం ఫ్రెండ్స్. చూసారా, చాలా శిథిలావస్థ ఉంది, పడిపోతుంది ఇంక ఇది. 4 సంస్థానాల్లో ఇది ఒకటి అంటండి. ఒకటి మచిలీపట్నం, చల్లపల్లి, ఇది ఒకటి అంటండి. ఆ కోటకు సంబంధించినటువంటి మొత్తం శిథిలావస్థలో ఉంది ఇది. చూసారు ఫ్రెండ్స్, రాజులు పోయినా కోటలు ఎలా ఉన్నాయి. మరి వంశీకులు ఏదో కొద్దిమంది ఉండి ఉంటారు. చూసారా, ఇదంతా కూడా పురాతనమైన ఒక రకమైన రాళ్ళతో కట్టారండి ఇది. ఆ రాళ్ళ వలన ఇలా ఉంది. దీని పునాదులు కూడా చాలా బలంగా ఉన్నాయి. ఈ పునాదులు కూడా చాలా బలంగా ఉన్నాయి, అందుకే ఇన్ని సంవత్సరాలు ఆగింది. ఇది 300 ఏళ్ళ బిల్డింగ్ అంటే ఎలా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా, ఇది రాజవంశీకులు ఇదంతా కూడా సరైనటువంటి మెయింటెనెన్స్ లాగా ఇలా అయిపోయింది. అప్పట్లో వారు ఉండేవారు కాబట్టి ఏదో కొంచెం మెయింటెనెన్స్ ఉండేది, ఇప్పుడైతే ఏమీ లేదు. ఈ బిల్డింగ్ వచ్చేసి చూపిందాం సరదాగానే ఇంత దూరం రావడం జరిగింది ఫ్రెండ్స్. బొమ్మదేవర వంశీకుల కోట ఇది. ఓకే, ప్లీజ్ సబ్స్క్రైబ్. అందరికీ నమస్కారం. చూసారా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని విషయాలు చూపించడానికి మీ ముందుకు వస్తున్నాం. Please subscribe. అందరికీ నమస్కారం.
17వ శతాబ్దంలో కోట అండి అది. మొత్తం శిథిలావస్థకు వచ్చేసింది. చూసారా, 17వ శతాబ్దంలో కోట అంటే సుమారు 300 ఏళ్ళ పైన అవుతుంది. చెక్కలతో నిర్మించారు. మొత్తం శిథిలావస్థ అయిపోయింది. బొమ్మదేవర వంశీకులకి ఎంతదండి బాబోయ్, పడిపోయేలా ఉంది. సరే, చూస్తానికి చాలా భయంకరంగా ఉందండి. 17వ శతాబ్దంలోనండి, సుమారు 300 ఏళ్ళ పైన అవుతుంది. బొమ్మదేవర వంశీకులు శిథిలావస్థ పడిపోయింది. దీనికి బాగు చేయట్లేదు, పడగొట్టేస్తారేమో ఉండే. పైన కూడా పెచ్చులు ఊడిపోతున్నాయి. సరే, చాలా పురాతనమైనది ఇది. ఎక్కడి నుంచో చూద్దామని వచ్చాం. చాలా భయంకరంగా ఉంది. పురాతనమైన కోటల్లో వెస్ట్ గోదావరిలో ఇదొకటి. సరే, చెట్లు మొలిసేసి ఎలాగైపోయిందో, చెట్లు మొలిసేత్తం వల్ల మొత్తం పాడైపోయింది. బా, ఇంకా ఏళ్ల తరబడి దీన్ని ఎవరో పట్టించుకోకపోవడం వల్ల ఇలా అయిపోయింది ఫ్రెండ్స్. ఈ కోట బొమ్మదేవర వంశీకులు. సరే, శిథిలావస్థలోకి వెళ్ళిపోయిందన్నమాట. పైన అయితే ఇంకా భయంకరంగా ఉంది. మొత్తం చెట్లు మొలిసేసినాయి.
ఈ మెట్లు అంటే ఎక్కింది మళ్ళీ, ఈ మెట్లు అంటేనే దిగుతున్నా. మెట్లు కూడా చాలా ఇరుగ్గా ఉన్నాయి, చీకటిగా ఉంది. మెట్లు చాలా చిన్నగా ఉన్నాయి. అప్పట్లో రాజుగారు వాడిన కారు అంటండి ఇది. ఇంకా ఇది పోయింది, శిథిలావస్థకు చేరుకుంది. ఈ కారు అప్పట్లో వాడటం వల్ల సుమారు దీని వయసు 60-70 ఏళ్ళు ఉండొచ్చు. అప్పట్లో రాజుగారు వాడినట్టుంది కారు. చూసారా, ఓల్డ్ అయిపోయింది. మొత్తం ఇంజిన్ గింజిన్ అన్ని కన్నం అయిపోయినాయి. ఏదైనా రాజులు వాడిన కార్లు అంటే కొంచెం మరి క్రేజీ ఉంటుంది కదా, అది కూడా మీకు చూపిందామని ఈ కారును కూడా తీస్తున్నానండి. రాజులు దీన్ని వాడి ఉపయోగించి ఇక్కడ వదిలేశారు. పాడైపోయింది కదా కారు, వాళ్ళు వాడిన కారు అండి అది. రాజులు అయితే మరి పెద్దవారు ఉన్నారో లేదో తెలియదు కానీ వాళ్ళ కోట అయితే ఇక్కడ ఉంది. చూపించడానికి ఇంత లెక్క వచ్చాం. ఈ కారును కూడా తీస్తుందన్నమాట. రాజుగారు వాడిన కారు అంటండి. ఈ బొమ్మదేవర వంశీకుల్లో ఈ రాజులు వాడిన కారు అండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి, ఇంకా మరిన్ని ఇంకా విషయాలు ఉన్నాయి చూపిస్తాను. రాజుల సమాధులు అండి ఇవన్నీ కూడా వారియే, బొమ్మదేవర వంశీకులు వారి సమాధులన్నీ కూడా. సరే, రాజులు ఎంతైనా రాయల్టీ అంత వేరండి. వాళ్ళ ఇక్కడ రాజసం ఉట్టుపడేలాగా ఇవన్నీ కట్టారు. ఎన్ని తరాలైనా చరిత్ర అలా ఉంటుంది. అయ్యండి మరి బొమ్మదేవర వంశీకుల చరిత్ర. ఓకేనండి, చూస్తూ ఉండండి. Please subscribe. ఇవన్నీ రాజుల సమాధులు.